Hello friends, welcome to my channel. Friends, పథకాల పండుగ అని ఈరోజు మనకి ఒక న్యూస్ ఆర్టికల్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి పథకాల పండుగకి సంబంధించి ఏప్రిల్లో అయితే మనకి 20,000 చొప్పున వేట నిషేధ భత్యం అందజేస్తారు. అంటే మత్స్యకారులకి ఏప్రిల్ నెలలో 20,000 అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. అలాగే మే నెలలో మనకి thalliki vandanam, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 చొప్పున అందజేస్తామని, పాఠశాలలు తెరిచే ముందే thalliki vandanam ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇంకో పథకం వచ్చేసి మనకి అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో అయితే అమౌంట్ వేస్తారు. సో మరి ఎంత అమౌంట్ వేస్తారు ఇప్పుడు చూద్దాం. మనకి అన్నదాత సుఖీభవ అనేది జూన్లో అమౌంట్ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి పీఎం కిసాన్ అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు ఈ అన్నదాత సుఖీభవ కూడా అమౌంట్ వేస్తామని చెప్పారు కదా. అంటే మనకి పీఎం కిసాన్ అనేది జూన్లో అమౌంట్ వేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో అన్నదాత సుఖీభవ కూడా అప్పుడే వేస్తారు. సో మరి మొదటి విడతగా అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు అమౌంట్ వేస్తారు. మొత్తం 14,000 అయ్యింది కదా. సో అలాగే 3 విడతలు పీఎం కిసాన్ కూడా మనకి 6,000 రూపాయలు, 2,000 ఒక్కొక్క విడత చొప్పున అమౌంట్ క్రెడిట్ అవుతుంది. కాబట్టి మనకి జూన్లో అయితే అన్నదాత సుఖీభవ 5,000 ప్లస్ పీఎం కిసాన్ 2,000 కలిపి 7,000 రూపాయలు అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. అలాగే ఇంకో విడత కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ కలిపి 7,000 రూపాయలు రెండో విడతలో కూడా సేమ్ వేస్తారు. మూడో విడతలో మాత్రం అన్నదాత సుఖీభవ 4,000, పీఎం కిసాన్ 2,000 కలిపి 6,000 రూపాయలు అయితే క్రెడిట్ అవుతుంది. టోటల్గా వచ్చేసి మనకి 20,000 రూపాయల అమౌంట్ అయితే మనకి అందుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే 3 పథకాలు రిలీజ్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ వస్తే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.